Srirama Navami సందర్భంగా చిత్తూరు శ్రీ కోదండరామస్వామి దేవస్థానంలో జరుగుతున్న శ్రీ ప్లవనామ సంవత్సర వార్షిక బ్రహ్మోత్సవాలు. మీకు సమర్పించిన వారు varun lighting park chittoor, సహ సమర్పణ శ్రీ వినాయక ఫర్నిచర్ చిత్తూరు.
శ్రీరాఘవం దశరథాత్మజం ప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహం అరవిందదళాయతాక్షం రామం దశ నిశాచర వినాశకరం నమామి. ధనుర్ధరం నీరదనిలకాయం చక్రాదిశోభిత దివ్యహస్తం సౌమిత్రీ సైతం చ రామం సదాహం శరణమహం ప్రపద్యే. చిత్తూరు పట్టణం నందు అతి పురాతనమైన సుప్రసిద్ధమైనటువంటి శ్రీ కోదండరామ స్వామి దేవస్థానమునందు ప్రతి సంవత్సరం వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవముగా జరుగుతాయి. ఈ ఆలయం నిర్మాణం సుమారు ఒక 250 సంవత్సరముల ముందుకు జరిగి ఉండొచ్చు. 1917లో జీర్ణోద్ధారణ అయింది. అది 1917లో జీర్ణోద్ధారణ చేసినారు. మళ్ళా ఒక 5 సంవత్సరాల మునుపు కుంభాభిషేకం చేశారు. ప్రతి సంవత్సరము వార్షిక బ్రహ్మోత్సవాలు అతి వైభవంగా జరుగుతాయి. ఎక్కడ ఏ చిత్తూరు డిస్టిక్లోనే ఎక్కడ లేనటువంటి సేవ ఇక్కడ జరుగుతుంది. బ్రహ్మోత్సవాల్లో భాగంగా సాయంత్రం 6 గంటలకి వయ్యాలి సేవ అతి వైభవంగా అంగరంగ వైభవంగా జరిపిస్తాం. ప్రతిరోజు సాయంత్రం 6 నుంచి 7 వరకు ఒక గంట సేపు వయ్యాలి సేవ అతి వైభవంగా జరుగుతుంది. అదే కాకుండా ఈ ఆలయం పాంచరాత్రాగమాన్ని అనుసరించి కంచి, శ్రీరంగం దేవస్థానాలు ఎట్లా పద్ధతులు పాటిస్తాయో అదే విధమైనటువంటి పద్ధతులు ఈ గుళ్ళో జరుగుతున్నాయి. ప్రతి ఏటా దసరా ఉత్సవాలు, ధనుర్మాస ఉత్సవాలు, వైకుంఠ ఏకాదశి పర్వదినాలన్నీ కూడా అతి వైభవంగా జరుగుతాయి. వైకుంఠ ఏకాదశి రోజు స్వామివారు 5:30 గంటలకి గోపుర దర్శనం భాగ్యం కల్పిస్తారు. భక్తులు చాలామంది విచ్చేసి ఆ దేవదేవుని దర్శించి వారి కృపకు పాత్రులవుతున్నారు. అంతేకాకుండా ప్రతినిత్యం కూడా దేవస్థానమునందు ఉదయం సుప్రభాత సేవ నుంచి తోమాల అర్చన, ప్రసాద వినియోగం.
Srirama Navami సందర్భంగా చిత్తూరు శ్రీ కోదండ రామస్వామి దేవస్థానంలో జరుగుతున్న శ్రీ ప్లవనామ సంవత్సర వార్షిక బ్రహ్మోత్సవాలు మీకు సమర్పించిన వారు varun lighting park Chittoor, సహసమర్పణ శ్రీ వినాయక ఫర్నిచర్ చిత్తూరు.
Srirama navami సందర్భంగా చిత్తూరు శ్రీ కోదండరామస్వామి దేవస్థానంలో జరుగుతున్న శ్రీ ప్లవనామ సంవత్సర వార్షిక బ్రహ్మోత్సవాలు మీకు సమర్పించిన వారు varun lighting park Chittoor, సహ సమర్పణ శ్రీ వినాయక ఫర్నిచర్ చిత్తూరు.
స్వామివారికి ప్రతి శనివారం విశేష తిరుమంజనము జరుగుతుంది. ప్రతి శనివారం భక్తులు పాల్గొని అభిషేకంలో పాల్గొని స్వామివారి అభిషేకాన్ని తిలకించి స్వామివారి అనుగ్రహం పొందుతున్నారు. అంతేకాకుండా ఈ గుడి, ఈ దేవాలయానికి సంబంధించి ప్రతి ఒక్క దేవస్థానంలో కూడా రాముల వారి పాదం వద్దనే ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠింపజేయబడి ఉంటుంది. కానీ శ్రీ కోదండరామస్వామి దేవస్థానం చిత్తూరు నందు ఆంజనేయ స్వామి తనిగా అంటే ధ్వజస్తంభం ఎదురుగా ప్రతిష్ఠింపబడింది. ఎందుకంటే సీతారామ పట్టాభిషేక సమయంలో రాముల వారు ఆంజనేయ స్వామిని మరుస్తారంట. దీనికి ఆంజనేయ స్వామి ఏం చేస్తారంటే ఆ రాజగోపుర ద్వారం పైన కూర్చొని శ్రీరామనామాన్ని ధ్యానం చేస్తూ ఉంటారు. ఆ రామనామ మహిమ వల్ల ముల్లోకాలను స్తంభింపజేస్తారు. ఆ విషయం తెలుసుకున్న రాముడు ఆంజనేయ స్వామి ఆ రాజగోపురం వద్ద వచ్చి ఆలింగనం చేసుకుంటారు. అందుకే ఇక్కడ ఈ దేవస్థాన ప్రత్యేకతలో రాజగోపురము అంటే ధ్వజస్తంభం దగ్గరనే ఆంజనేయ స్వామి భక్తాంజనేయ స్వామిగా విశేష పూజలు అందుకొని భక్తుల కోరికలు తీరుస్తూ భక్తుల కృపాకటాక్షాలకు అందింపజేస్తున్నారు. అదే కాకుండా ప్రతి సంవత్సరము ఈ దేవస్థానమునందు రథోత్సవం రోజు తోటోత్సవం నిర్వహింపబడుతుంది. నీవా నది ఒడ్డున తోటోత్సవము నిర్వహించబడుతుంది. స్వామివారు తేరు రథోత్సవం నుంచి నేరుగా సరాసరి ఆ తోటోత్సవం బయలుదేరి అక్కడ అభిషేక కార్యక్రమాలు అన్ని విశేష పూజలు అందుకొని తిరిగి దేవస్థానంకు చేరటం జరుగుతుంది. ప్రతి ఏటా ఈ బ్రహ్మోత్సవాల భాగంగా కడపటి రోజు అంటే 28/4/2021వ తేదీ స్వామివారికి కళ్యాణోత్సవం నిర్వహించడం ఆనవాయితీ. ప్రతి ఏటా బ్రహ్మోత్సవాలు స్వాతి నక్షత్రంలో తీర్థవారి వచ్చేట్టుగా నిర్ణయించబడుతుంది. అందువల్ల ఈ సంవత్సరం 28/4/2021వ తేదీ స్వామివారి కళ్యాణోత్సవం అత్యంత వైభవముగా జరుగుతుంది. ఆలయ ప్రాంగణం అంటే ఆలయం ముందర చలువ పందిళ్లు వేసి సరాసరి దగ్గర 500-600 మంది విచ్చేసి తిలకించేట్టుగా ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా జరిగేటువంటి ఈ కళ్యాణోత్సవానికి నాయకులు, కలెక్టర్ నుంచి అందరూ కూడా విచ్చేసి స్వామివారిని దర్శించి వారి కృపకు పాత్రలు కాగలుగుతారు. జై శ్రీరామ్. అంతేనా?
Srirama Navami సందర్భంగా చిత్తూరు శ్రీ కోదండరామస్వామి దేవస్థానంలో జరుగుతున్న శ్రీ ప్లవనామ సంవత్సర వార్షిక బ్రహ్మోత్సవాలు మీకు సమర్పించిన వారు varun lighting park Chittoor, సహసమర్పణ శ్రీ వినాయక ఫర్నిచర్ చిత్తూరు.
మన గరుడ వాహనం ఉన్నట్టు ఎక్కడా లేదు, తిరుమలలో కూడా లేదు. మరి పక్కన ఆంజనేయ స్వామి. మన దగ్గర మెటీరియల్ తీసి పట్టించినట్టు.
15 வருஷத்துக்கு முன்னாடி இந்த ராமர் கோயில் தெருவே இருட்டாக இருக்கும். 6 மணிக்கு மேலே யாரும் இந்த பக்கம் வர்றது போகிறதெல்லாம் கிடையாது. அதுக்குன்னு உண்டானவர் ஒரு வேணுகோபால் ஐயர்னு இதுக்கு போட்டாங்க. இதை போட்டப்புறம் இந்த பாழடைஞ்ச கோவிலையும் இந்த ராமர் கோயில் தெருவையும் இந்த ராமர் கோயிலையும் டெவலப் பண்ணது நிஜமாகவே மனப்பூர்வமாக சொல்லணும்னா அந்த மனுஷன்தான். அவர் ஆசா பூசாரியாக இருக்கட்டும், எது வேணாலும் இருக்கட்டும், தன்னுடைய காரியத்தை எடுத்ததை கடைசி வரைக்கும் இருந்து ஒரே முயற்சியாக அதை ஜெயிச்சு இது வரைக்கும் கொண்டு வந்திருக்காரு. இனிமேலும் கொண்டாடுவார். அந்த ராமர் கிருபையினால அவரும் நல்லா இருக்கணும், அவர் குடும்பம் நல்லா இருக்கணும். இந்த ராமர் கோயில் தெருவு நல்லா சிலாக்கியமாக.
Srirama Navami సందర్భంగా చిత్తూరు శ్రీ కోదండరామస్వామి దేవస్థానంలో జరుగుతున్న శ్రీ ప్లవనామ సంవత్సర వార్షిక బ్రహ్మోత్సవాలు మీకు సమర్పించిన వారు varun lighting park chittoor, సహ సమర్పణ శ్రీ వినాయక ఫర్నిచర్ చిత్తూరు.